జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంది అంటారు?
మాకు ప్రస్తుతానికి ఇప్పుడైతే మాగంటి గోపీనాథ్ గారు పని బాగా చేసింది కాబట్టి ఆయన వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మేము ఆ పార్టీ కూడా పని చేస్తున్నాము ఇక్కడ. ఎందుకంటే వర్క్ కూడా బాగా చేసిండు ఆయన. ఎస్పీఆర్ హిల్స్లో బోరబండ, కార్మిక నగర్, ఈ ఎస్పీఆర్ హిల్స్ ఇవన్నీ కొన్ని డెవలప్మెంట్ కూడా బాగా చేసిండు. ఎస్పీఆర్ మైదానం చేసిండు. అక్కడ కమలానగర్లో డబుల్ బెడ్రూమ్లు అవి డెవలప్మెంట్ మంచిగా చేసిండు. రిజర్వాయర్ కట్టించిండు, డెవలప్మెంట్ మంచిగా కొట్టించిండు. ఇప్పుడు ఎందుకంటే లేడీస్ లోపల కూడా భావన అనేది ఏమనిపిస్తుంది, మన ఆమెకేస్తేనే మనం బాగుంటుంది ఓటు, మనం ఆమెతో డెవలప్మెంట్ చేపించుకోవచ్చు అని భావన అనేది ప్రజల బాగా నిండి ఉంది.
అంటే ఇప్పుడు స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మరి ఇక్కడ మళ్ళీ ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ని గెలిపిస్తే పనులు జరుగుతాయి అంటారా?
అది గవర్నమెంటు కాంగ్రెస్ ఉన్నా ఎవరున్నా పని పని చేయాలి, పని చేయకుంటే ఆగదు కదా. మీది ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నదని ఇప్పుడు ఆ డివిజన్కి పని చేయకుంటే జనాలు ఊరుకుంటారా? ఇప్పుడు వాళ్ళు ఊరుకున్నా కానీ జనాలు అయితే ఊరుకోరు కదా, పని చేయమని అయితే చెప్తారు కదా వాళ్ళది. ఇప్పుడు జనాలతోనే ఆమె పని, గవర్నమెంట్తోనే ఏముంది? ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ కూడా ఉంది సెంటర్లో. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తే చేస్తలేరా? మోడీ బడ్జెట్లు ఇస్తలేడా? లేకపోతే కోట్లు కోట్లు ఇస్తున్నాడు, ఆంధ్రకి ఇస్తున్నాడు డెవలప్మెంట్ చేయండి అని, తెలంగాణకి ఇస్తున్నాడు. మళ్ళీ ఎందుకు ఇయ్యరు? ఒక డివిజన్కి ఎందుకు ఇయ్యరు వాళ్ళు? ఇవ్వకుంటే జనాలు అయితే ఊరుకోరు కదా.
మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో బీజేపీ పరిస్థితి ఏంటి?
బీజేపీ పరిస్థితి అంటే ఈ ఏరియాలో కొంచెం తక్కువ ఉంది కొంచెం ఇప్పుడు. ఎందుకంటే ఒక్క పార్టీ కోసం మనం చెప్పకూడదు, కొంచెం తక్కువ, అంత ఎక్కువ లేదు. ఇంకా రాంగ రాంగ అది కూడా మూవ్ అవుతుండొచ్చు. ఇప్పుడు మాత్రం కొంచెం ప్రస్తుతానికి తక్కువ ఉంది. ఇప్పుడు మాత్రం విజయం అది విజయం అని మేము అనుకుంటున్నాం. ప్రతి ఇంటి ఓ నజరియా మేడే ఉంది, చూస్తే పరిశాన్ అయిపోతారు. నేను డెవలప్మెంట్లో నిన్ను మా బస్తీలో నేను కన్స్ట్రక్షన్ చేశాను. 10 ఇండ్లు తిరిగితే 6 ఇండ్లు వీడియో కాన్ఫిడెంట్ ఉంది మా దగ్గర. వీడియో చేసి చెప్తున్నారు, గంట కొట్టి చెప్తున్నారు జనాలు.